వందే మాతరం. నేను మీ journalistnavatha. ఇక దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాలలో నుంచి విముక్తి చేయాలి, దేవాలయాల కోసం సనాతన ధర్మ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎం కోరుకుంటున్నారు. దాన్ని త్వరలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. మరో పక్క నుంచి భాగేశ్వర్ ధామ్ గారు హిందూ రాష్ట్ర అవతరణ కోసం పాదయాత్రలు చేపడుతున్నారు. ఇప్పుడు కొచ్చి కేంద్రంగా కూడా దేవాలయాల విముక్తి కోసం పెద్ద ఉద్యమం ప్రారంభమైందట. చారిత్రాత్మక మందిరాల ప్రవేశ ప్రకటన అన్న ఎనభై తొమ్మిదవ వార్షికోత్సవం జరిగింది. దీని సందర్భంగా హిందూ సంస్థల ఐక్య వేదిక కొచ్చిలో దేవాలయ పార్లమెంట్ అనే ఒకదాన్ని నిర్వహించింది. కేరళ దేవస్వం బోర్డులపై అవినీతి, దుర్వినియోగం, దేవాలయాల వ్యవస్థకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ మందిర్ పార్లమెంట్ ఓ ఛార్జ్ షీట్ని కూడా తయారు చేసింది. రాబోయే ఉద్యమ నేపథ్యంలో పూర్తి డేటాను సేకరించడానికి ఈ మందిర్ పార్లమెంట్ కొందరు ప్రతినిధులతో ఓ బృందాన్ని కూడా తయారు చేసింది. ఈ బృందాన్ని ఈ నెల పద్దెనిమిదిన శబరిమలకు పంపనుంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మందిర్ ప్రవేశ ప్రకటన అనేది వచ్చింది. దేవాలయ వ్యవస్థను మరింత బలోపేతం చేయడంతో పాటు నిమ్న కులాలకు చెందిన అన్ని వర్గాల హిందువులకు మందిరాలలో ప్రవేశం కల్పించడానికి ఇది ఏర్పాటైంది. ఈ నేపథ్యంలోనే కొచ్చి కేంద్రంగా జరిగిన మందిర్ పార్లమెంట్ అన్న కార్యక్రమానికి సాధు సంతులు, హిందూ సంస్థల ప్రతినిధులు అత్యధిక సంఖ్యలో హాజరయ్యారు. దాదాపు వెయ్యి మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా లౌకికవాద రాజకీయ నాయకులు ప్రభుత్వం నిర్వహణ నుంచి దేవాలయాలను విముక్తి చేయాలని ఆ అవసరాన్ని వక్తలందరూ నొక్కి మరీ చెప్పారు. రాష్ట్రంలోని ఐదు దేవస్వం బోర్డులలోని అవినీతిని, దేవాలయ వ్యతిరేక విధానాలను, దేవాలయాలను దోపిడీ చేసే విధానాలను ప్రజల ముందుంచారు. అలాగే దేవాలయాల్లో దోపిడీ చేసే దోపిడీదారులపై తీసుకోవాల్సిన చర్యలను, దేవస్వం బోర్డుల రద్దు, చట్టపరమైన అంశాలు, పరిపాలన, భక్తుల పాత్ర, దేవాలయాలను ఆ వ్యవస్థపై పూర్తి నమ్మకం, శ్రద్ధ ఉన్నవారికి అప్పగించే విధానం, నిరసన కార్యక్రమాలపై లోతుగా చర్చించారు. మందిర్ పార్లమెంట్లో హిందూ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఆర్వి బాబు అధ్యక్షత వహించగా స్వామి చిదానందపూరి ప్రారంభించారు. విహెచ్పి రాష్ట్ర కార్యదర్శి అడ్వా అనిల్ విలాయిల్, కేరళ క్షేత్ర సంరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముల్లపల్లి కృష్ణన్ నంబూద్రి, అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షుడు పిఎన్ నారాయణవర్మ, శబరిమల కర్మ సమితి జనరల్ కన్వీనర్ ఎస్జేఆర్ కుమార్ పార్లమెంట్లో ప్రసంగించారు. ఇక ఆర్ఎస్ఎస్ ఉత్తర కేరళ ప్రాంత సంఘచాలక్ అడ్వకేట్ కేకే బలరాం మందిరాలలో ఉన్న సమస్యలు మరియు మలబార్ మరియు ఉత్తర కేరళ దేవాలయాలలోని అసమానతలు, చట్టపరమైన విషయాలతో సహా పలు విషయాలపై మాట్లాడారు. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు మాజీ డిప్యూటీ కమిషనర్ సిఆర్ రాధాకృష్ణన్ తన సేవా అనుభవాలను వివరించారు. గురువాయూర్ మందిర్ అడ్మినిస్ట్రేటివ్ కమిటీలో అవినీతి వైరుధ్యాలపై ప్రజ్ఞా ప్రవాహ కేరళ విభాగం భారతీయ విచారణా కేంద్రం త్రిశూర్ జిల్లా ఉపాధ్యక్షుడు షాజీ వరవూర్ మాట్లాడారు. Kochi Devaswom board retire revenue inspector V R Mohanan Devaswom board Mandir వ్యతిరేక వైఖరిని ఎత్తిచూపారు. హిందూ ఐక్యవేది రాష్ట్ర పోషకులు కేపీ శశికళ టీచర్ ప్రభుత్వంపై ఛార్జ్షీట్ని సమర్పించారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈఎస్ బీజు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. హిందూ ఐక్య వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వల్సన్ తిల్లంకేరి ముగింపు ప్రసంగం ఇచ్చారు. ఏదేమైనా కొచ్చిలో మొదలైన ఈ దేవాలయాల విముక్తి అనేది దేశవ్యాప్తమై ప్రతి రాష్ట్రంలోనూ ప్రభుత్వ కబంధాల హస్తాల నుంచి, అవినీతి కబంధ హస్తాల నుంచి దేవాలయాలకు విముక్తి కలగాలని మనమందరం కూడా ఆ పరమేశ్వరుని కోరుకుందాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నా, R voice R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. నిజంగా చాలా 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 ప్రాబ్లమ్స్లో ఉన్నాం, అది మాటల్లో చెప్పలేము. నాకు అర్థమైంది ఏంటంటే ఆర్థిక స్థిరత్వం లేకుంటే అనుకున్నది సాధించడంలో ఎక్కడో వెనకబడతాము అనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ నడవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.